నమస్కారం, జేపీటీవీ న్యూస్ కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట సామాన్య ప్రజలు ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందడం లేదు అని ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పలు ప్రాంతాల ప్రజలతో పాటు సిపిఐ నియోజకవర్గ నాయకులు పల్లెపాటి బాలకృష్ణయ్య, శివకుమార్, పట్టణ కార్యదర్శి కచేపల్లి అంకయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బాలకృష్ణయ్య మాట్లాడుతూ వార్డులలో రోడ్లు, త్రాగునీరు, మురుగునీటి కాలువలు మున్సిపాలిటీ వారు చర్యలు తీసుకోవడం లేదని, అలాగే ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలు పేద బడుగు బలహీన వర్గాలకు అందడం లేదని, ఈ ప్రభుత్వ పథకాలు చాలా వరకు బడా నాయకుల ఖాతాలో చేరుతున్నాయని, వాటిని ప్రభుత్వ అధికారులు గుర్తించాలని, సాధారణ ప్రజలకు న్యాయం జరగాలని అన్నారు.
రద్దు చేసి పేదలందరికీ సంక్షేమ పథకాలు అందజేయాలి. జన్మభూమి కమిటీ రద్దు చేసి పేదలందరికీ సంక్షేమ పథకాలు అందజేయాలి.
కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆందోళన చేపడుతుంది. ఎందుకంటే ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు నేటికి కూడా మూడు సంవత్సరాలు పూర్తయ్యి నాలుగో సంవత్సరం జరుగుతున్నా కూడా నేటికి కూడా ఒక్క పన్ను కూడా సక్రమంగా అమలు జరపలేదు. ఎందుకంటే అందుకు ఉదాహరణంగా వెంకటగిరి మున్సిపాలిటీలో దాదాపు ఏడు వేల పక్కా గృహాలు, ఇళ్ల స్థలాలు కోసం ఆన్లైన్లో చేసుకుని ఉంటే నేటికి ఒక ఇల్లు కూడా శాంక్షన్ కాలేదు. అయితే ఎందుకంటే బోర్డులు మాత్రం మున్సిపాలిటీ కార్యాలయంలో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అని, రాష్ట్ర గవర్నమెంట్ స్కీమ్ అని చెప్పేసి చెప్పడం తప్ప ఈ వెంకటగిరి మున్సిపాలిటీలో ఒక్క ఇల్లు కట్టడం కానీ ఒక్క గోడ లేయడం కానీ ఇంతవరకు జరగలేదు. అదేవిధంగా పెన్షన్లో రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన పెన్షన్లో ఈ ఈ రోజు కూడా వెంకటగిరి మున్సిపాలిటీలో ఈ అప్లికేషన్ వరకు వచ్చున్నాయి. అయితే ఐదు వందలు మాత్రం శాంక్షన్ చేశారని చెప్పేసి మొన్న గతంలో ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అర్హులైన వారందరికీ కూడా మనం పెన్షన్ ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వాన్ని, అదే వెంకటగిరి ఎమ్మెల్యే గారిని కూడా మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
హలో, వచ్చేస్తాను, ఐదు నిమిషాలు ఆడే ఉండరా,
అదేవిధంగా ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలను కూడా ఈ ఒక నెరవేర్చడం లేదు.
ఐదు నిమిషాలు వచ్చేస్తాను. అయిపోయింది అయిపోయిందిలే.
దానికని సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలని చేపట్టాలని చెప్పేసి మేము కార్యకర్తలకి అదేవిధంగా పార్టీ శ్రేణులకి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు వచ్చే మన అప్పుడు కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని ఒక బిల్లు తెచ్చింది. ఆ బిల్లులో రైతాంగం ఒక యూరియా, ఒక ఫాస్ఫేట్ కొనాలంటే రెండు వేల రూపాయలు ఆ ఫాస్ఫేట్ బస్తా కొనాలంట. ఎందుకంటే యూరియా వచ్చి ఏడు వందలు పెరిగింది. అదేవిధంగా నిత్యావసర వస్తువులు, బట్టలు అన్నీ కూడా ఈ యొక్క గవర్నమెంట్ పెట్టిన ఈ ట్యాక్స్ విపరీతంగా పెరిగింది, కొనేదానికి ఇబ్బందికరంగా ఉంది. వెంటనే కూడా ట్యాక్స్ కూడా గతంలో ఉండే విధంగా ట్యాక్స్ని కూడా సవరించి తగ్గించి పేదవాడి మీద భారం పడకుండా ప్రభుత్వం వ్యవస్థ వెంకటగిరి మున్సిపాలిటీలో డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా ఉంది. ఎన్టీఆర్ కాలనీ అయితే వర్షాలు వస్తే ఇళ్లలోకి నీళ్ళు వచ్చే ప్రమాదం ఉంది. ఆ నీళ్ళలో గతంలో వచ్చిన వానలకు వచ్చినప్పుడు మేము కమిషనర్ చెప్తే, ఎమ్మెల్యే గారు చెప్తే వెంటనే చేస్తామని చెప్తున్నారు. అయితే అరకొర రోడ్లు వేస్తే సరిపోవు అన్నీ కూడా ఇప్పుడు, ఎందుకంటే అందరికీ న్యాయం జరగాలంటే మన అన్నీ కూడా డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా మెరుగుపరచాలా. మెరుగుపరిచినప్పుడే అందరూ కూడా ఈ మున్సిపాలిటీలో ఆ జనాలకి మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Audio Jungle.